ఓకే, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ లో ఉండేటువంటి మన బెనిఫిషియర్స్ ఐడెంటిఫై చేస్తే
మేడం నమస్కారం మేడం.
అమ్మా. ఆ, అమ్మా, ఆ, ఏమైందమ్మా? ఏం పేరు? ఏం శిరీష. శిరీష.
మాది నారాయణపురం మేడం.
చెప్పమ్మా, జరిగింది చెప్పు.
ఆ, అమ్మా, ఏమైందమ్మా?
టీసీ తీసుకుంటామని స్కూల్కి వెళ్ళినాను. మా పిల్లలు టీసీలు తీసుకుంటాము, హాస్టల్లో వేస్తాము అనేసి టీసీ తీసుకొని బయట వస్తుంది. టీసీని అంతా చింపేదానికి ఇదన్నారు. చేతులు వేసి మా పిల్లల లైఫ్ అని చెప్పేసి చేతులు అడ్డు పెట్టుకున్నాను. నా చేతులు రెండు వెనక్కి పట్టుకొని చీరనంతా లాగి నడి రోడ్డు పైన ఈడ్చుకొచ్చి వాళ్ళ ఇంటి ముందర కట్టేసుకున్నారు. ఎనభై వేల కోసము నేను సంతకం పెట్టి ఎనభై వేలు తీసుకున్నా.
ఉమ్,
సంతకం పెట్టేదానికి కారణము నా మొగుడు నన్ను నా దగ్గర ఉండొద్దు, సైన్ చేయకపోతే నా భార్యగా నా కష్టం అర్థం చేసుకోకపోతే అని భయపెట్టేవాడు. ఇంట్లో ఉండేటప్పుడు భయపడి నేను సంతకం పెట్టేసినాను.
ఉమ్,
నా కొడుకు మేడం వీడు, వీడిని ఎత్తుకొని టీసీకి వచ్చినాను స్కూల్ స్కూల్ అడ్మిషన్లో చేర్చాలనేసి.
ఉమ్,
చెట్టు కట్టేసి కొట్టినారు మేడం.
ఉమ్.
ఒళ్ళంతా కమిలిపోయింది. ఒక ముసలోడు ముని వెంకట ముని వెంకటలక్ష్మి, మునికెన్నప్ప, జగదీశ్వరి, రాజా చాలా దారుణంగా మాట్లాడినాడు మ్యామ్ ఆ ముసలోడు. వాళ్ళ కొడుకు ఈడ్చి ఈడ్చి వద్దు, పెద్ద న్యూసెన్స్ అయిపోతుంది, కట్టకండి, నేను లేడీ, నా పిల్లల కోసం నేను బతకాల, మాకెవరు లేరు, నన్ను చూసి చూడనట్లు రోడ్లో రెండు వందల మంది ఏదో ఫంక్షన్ ఊర్లో అందరూ చూసి అన్నట్లు చీరని లాగి కుట్టి చేయి తూకేదానికి లేదు, కాలు తూకేదానికి లేదు, ఈ మారి చేసేసినారు మేడం.
లేదమ్మా, లేదమ్మా, ఇది చాలా దారుణం. ఇది నాకు నేను మాట్లాడాను శ్రీకాంత్ గారితో కూడా నేను మాట్లాడాను. వెంటనే విషయం తెలిసిన వెంటనే మాట్లాడానమ్మా. నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను. ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేశారు, వాళ్ళని కూడా అరెస్ట్ చూపిస్తారు అమ్మా. వాళ్ళకి కేసు కూడా ఫైల్ చేశారు. ఆ నీకు కూడా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా. ఓకేనా?
ఊర్లోకి పోయేకి లేవు, వచ్చేకి లేదు.
శ్రీకాంత్ గారు ఆల్రెడీ నీతో మాట్లాడారు.
భూమి ఏదైనా ఉంది అంటే అది కూడా పాస్బుక్లు అది ఇది చేసుకున్న డబ్బులు పడుతుంది అనే వాళ్ళు. భూమి కూడా ఏది లేదు మా పేరులో. ఉండేదానికి ఏదో ఇల్లు కట్టుకున్నాం.
లేదమ్మా, ఒకసారి ఆ, మ్, మగవాళ్ళు కూడా వస్తారు మీ దగ్గరికి.
అవి ఇంట్లో
ఆ పెన్షన్ విషయంలో కూడా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితోని.
పెన్షన్ ఆరు వేలు ఇస్తారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నెల నెల.
ఉమ్, అదే అదే అ- అవన్నీ కూడా తీ- తీసుకొని నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతానమ్మా. నువ్వు ఒక ధైర్యంగా ఉండు, కూడా నేను ఫాలో అప్ చేసుకుంటాను, సరేనా?
సరే మేడం,
ఓకేమ్మా, ధైర్యంగా ఉండమ్మా.
ఓకే.
ఏది పిల్లోడేడి?
ఇదే మేడం
పిల్లలు.
పిల్లలు.
హాయ్ నాన్న.
హాయ్ మేడం. ముగ్గురు పిల్లలు మేడం.
ఓకే, ఏం లేదు.
కంగారు పడతాను, ఓకేనా?
ఉమ్.
ఎక్కడ ఎక్కడ సీట్ అడిగారు?
మాకు మోడల్ స్కూల్లో సీటు కావాలి మేడం. మా పిల్లల భవిష్యత్తు బాగుపడాలి, ఎందుకంటే
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.